మా అన్న కొట్టిండు ఇక్కడ లోకల్ మందులు. ఆ మందులు కొట్టా రిజల్ట్ చూద్దా అని చెప్పిండు. అబ్బా ఎకరం పెట్టిండు, 4 గంటలు కూడా కావు సార్. ఇప్పుడు అది లాస్ట్ వరకు 4 గంటలు కూడా కాదు.
అంతే ఉంటుంది. మందులు కొట్టిన కంచెలు తలగాలేదు. అంతకుముందు ఉండే కానీ ఇప్పుడు అసలు లేదు.
మాకు ఇబ్బంది లేకుండా ఉంది.
దాని ముందు ఎంత ఉంటుంది?
అప్పుడు 10 బత్తాలకు 4 బత్తాలకు 3 బత్తాలనే అయ్యేది.
ఎంత కాడికి వస్తాయి ఇప్పుడు?
ఇప్పుడు 10కి దాకొస్తాయి సార్.
ఎకరం 10 కాడికి వస్తున్నాయి సార్.
ఇప్పుడు పూతల పురుగు ఎట్లా ఉంది?
లేదు సార్, అది మందులు కొట్టుకుంటూ పోయినాం కదా, ఒక 2-3 రోజులు అప్పుడు తర్వాత కంటిన్యూస్గా కంటికి కూడా అవ్వలేదు.
మధ్య పలుచగా ఉన్నాయి సార్, పెద్దగా ఉంది.
కళ్ళాలకు అక్కడికే సరిపోతే వెనక అడికేసేసిన ఇక పోతా అంటే నొక్కొచ్చుడు.
అట్లా ఎట్లా సరిపోతుంది? అది ఎట్లా సరిపోతుంది అది?
ముందుకు ఎంత అవుతుందో ఏమో అక్కడికే చేసుకుంటామని చేసుకున్నారా?
కన్నా కళ్ళం ఇది, చెరడన్న కళ్ళం ఇది.
ఇది ఇది ఏంటిదా?
ఈ మొత్తం ఈ అన్నది
అవును సార్, అదే మా తమ్ముంది, అది ప్రభాకర్ రెడ్డి.
ఇది ఇవన్నీ అన్న ఇంకా ఏరుతాను, ఇంకా పూర్తి కాలే.
ఇంకా ఏరుతున్నా ఇప్పుడు ఎంత 2 ఎకరాలు అయింది.
ఇంకా అక్కడ అవన్నీ మనదే కళ్ళం ఇక అది కిందికి
పాలుగా ఎట్లా వస్తుంది?
కాలేదు సార్.
ఏం లేదు, తలకాయ ఏం అసలు తలకాయనే అనిపిస్తలేదు.
లేదు సార్. కానీ ఇక్కడ మనం మిరపతోట నాటినాం కదా, కింద ఏడన్నా కొసలాడిన కాడ
అంతకుముందు కానీ కాదు. భూమిలో అన్నాక కాయ వస్తుంది కానీ
కింద అడుగులో ఉంటుంది చూడు, అడుగులో నీళ్ళు కట్టి కట్టి ఉంటుంది చూడు,
కింద అడుగులో ఆడనే కాయ.
భూమిలో ఆడిన కాయ వస్తుంది. తాలుగానే మందులు కొట్టిన కాంచెలు తాలగాలేదు. అంతకుముందు ఉండే కానీ ఇప్పుడు అసలు లేదు.
మాకు ఇబ్బంది లేకుండా ఉంది.
దాని ముందు ఎంత ఉంటుంది?
అప్పుడు 10 బత్తాలకు 4 బత్తాలకు 3 బత్తాలనే అయ్యేది. ఇప్పుడు 50 బత్తాలైనా ఒక బత్తే.
10 సంవత్సరాల 2 బస్తాల 3 బస్తాలు చాలు కాదు
అప్పుడు మనం 50 బత్తాలైనా ఒక బత్త తాలగా అవుతుంది అంతే. అది కింద ఆడిన కాయ మరి మన మందులు కొట్టిన కంచెలు తలగాలేదు.
అవి రాలి మనం ఫస్ట్.
ఒకటికి చెప్తున్నామేమో స్వామి గారు వచ్చినారు.
లేదు లేదు సార్, అవసరం లేదు మనకు, అట్లా అవసరం లేదు. ఒకటి ఎప్పుడైనా వచ్చేది మనకు, మనం పంట కాయ చూసినా చెప్పాలి.
మొత్తం చెప్పేసినావు నువ్వు.
ఇంకా తెంపుతాను, ఇంకా ఇప్పుడు ఆడనే నడుస్తుంది, నేను తెంపుతాను సార్.
ఇంకా ట్రాక్టర్ ఆయన ఆడనే ఉన్నది, ఈడ తెంపుతాను.
ఇప్పుడు 2 ఎకరాలు అయింది, ఇంకా 2 ఎకరాలు తెంపేది.
నీ 4 ఎకరాలా?
4 ఎకరాలు
ఎంత కాడికి వస్తాయి ఇప్పుడు?
ఇప్పుడు 10కి దాకొస్తాయి సార్.
ఎకరం 10 కాడికి వస్తున్నాయి సార్.
ఇంకా 15 అవుతాయా?
అయితే అలకాయ అయితే
అయితే సార్ 10 అవుతాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఉన్నకాయ ఇంకో 10 అవుతుంది. ఇప్పుడు మేము కాయలు ఎత్తాం, కూర్లకి ఎన్ని పోతున్నాయి చూసిర్రా మీరు?
అదే వేయాలి మరి, అయిపోతే ఇప్పుడు అలా అల్లే పోతుంది కూలకు.
మరి అవి పోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మందులు కొట్టుకుంటున్నాం, మళ్ళీ
అట్లని కాదు, అట్లా కాదు.
10 కాడికి 20 కాడికి వెళ్తాయి సార్ ఇప్పుడు కాసిన కాయ అయితే.
అన్న అనేది ఏంటంటే
కాసిన కాయ 20 కాయ
20 కాడికి కూళ్ళు పోను 20 కాడికి అవుతాయా?
అవుతాయి సార్.
కూళ్ళు పోని 20 కాడికి అవుతున్నాయి అంతే.
కూళ్ళు పోని 20 కాడికి అవుతాయి సార్ పక్క.
కూళ్ళు ఎంత?
2 కిలోలు బరాబర్ అవుతాయి ఎండిన కాయలు.
ఎన్ని 2 కిలోలు పోతాయి సార్,
ఇప్పుడు తక్కువ
అంటే 50 మంది అంటే 2 కిలోల కాడికి మనం ఎండిన కాయలు అంటే ఓ క్వింటాల్,
కింటా పోతాయి.
కింటా
ఓ రోజుకు ఓ క్వింటాల్.
50 మంది క్వింటాల్,
అంతే,
మీరు ఎన్ని రోజులు కోసుకుంటే అన్ని క్వింటాలు.
అన్ని క్వింటాలు పోయినట్టే.
అన్ని క్వింటాలు పోయినట్టే అంతే.
మరి లేకపోతే లేబర్ లేరు సార్ ఈడ.
అది మాత్రం గ్యారెంటీ సార్.
మనం మందులు వాడుకున్న కాడి నుంచి
ఓ చాలా బెనిఫిట్ మాకు.
మేము ఎందుకు వస్తున్నాం సార్ మిమ్మల్ని తలుసుకోకుండా ఉంటున్నావా మేము?
తాలుగాయల మాత్రం చాలా
ఏమో ఎవరికి తెలుసు.
చాలా బెనిఫిట్ మనకు. మన మందులు వాడిన కాంచెల్లి ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది మన మందులు వాడబట్టి.
అరే ఇక అనుకోరు మీరు అట్లా అనుకుంటే. ఇక అబ్బాయికి ఇప్పుడే చెప్పిన, నువ్వు ఎక్కడ కొడతాను ఇంత పెద్ద ఎట్లా ఎట్లా ఎత్తున్నా పడాలంటే మాకు పెద్ద ఆయన ఉన్నాడు చూపిస్తానన్నాయి.
మంచి బెనిఫిట్ మనకి.
అనుకోకుండా ఇప్పుడు ఫోన్ కూడా చేసిన వస్తాడు ఆ పెద్ద ఆయన కూడా అని. అయితే మేము ఏమనుకున్నాం సార్, కళ్ళాలకు అక్కడికే సరిపోతే వెనక అడికేసేసినాం. ఇక పోతా ఉంటాను కొంచెం.
అట్లా ఎట్లా సరిపోతుంది?
అది ఎట్లా సరిపోతుంది? అది
ముందుకు ఎంత అవుతుందో ఏమో అక్కడికే చేసుకుంటామని చేసుకున్నారా? ఇప్పుడు పూతల పురుగు ఎట్లా ఉంది?
లేదు సార్, అది మందులు కొట్టుకుంటూ పోయినాం కదా, ఒక 2-3 రోజులు అప్పుడే తర్వాత కంటిన్యూస్గా కంటికి కూడా అవ్వలే.
మధ్య పలుచగా ఉన్నది సార్, పెద్దగా ఉంది.
అయితే ఏం చేసినా ఒక దగ్గర మీరు కాంబినేషన్ కొట్టమన్నారు చూడు, దాంతో కొంచెం రిజల్ట్ వచ్చింది సార్. అర్ధ లీటర్ అర్ధ లీటర్ వేసుకుంటాము, కొంచెం అనిపించింది.
ఏమో మీరు చెప్పేది మిగిలిన రైతులు పాటిస్తారు కదా, నేను అనేది ఏంటంటే
అడుగు.
అవునవును, పాడితే అలా కూడా అది.
కొట్టినా సార్, మాకు తెచ్చారు, బాగానే ఉంది.
అయితే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి స్టెప్ తప్పకుండా కొట్టుకుంటే మన మందులు ఇక మధ్యలో వచ్చి మన నాకు బాగా లేనోడు వచ్చి మన నాకు కొట్టు కొట్టు అంటే అక్కడ చేసి ఇబ్బంది అవుతుంది, కానీ వాళ్ళకి ఇబ్బంది.
అట్లా కాదు బాలశివారెడ్డి,
మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మందులకు మనం కంటిన్యూస్ గా పోతే అది అనుమానం ఉండదు. ఇంకా
కంటిన్యూ కొట్టిన వాళ్ళకు కంటిన్యూ కొట్టని వాళ్ళకు
కొట్టని వాళ్ళకి
వాళ్ళకి తేడా అక్కడ అక్కడ తేడా వస్తుంది,
తేడా రెండు మూడు డోసులే వస్తుంది. లాస్ట్ డోస్ వరకు 2-3 డోసులే వస్తుంది, కానీ కొట్టిన వాళ్ళకి బాగా అవుతుంది.
బాగా అవుతుంది,
అవి 2-3 డోసుల కక్కుర్తి వాడి కొట్టలేదనుకో ఆడ మైనస్ అవుతుంది.
అక్కడ అయిపోతుంది. మనకి ఏ అక్కడ డిలే అయిపోయేసరికి ఇది అయిపోతుంది.
సరే, మనకి వాళ్ళకి డిల్ అయిపోయి కొట్టని కొట్టగాను పోని,
చెప్తాను ఒక రైతుకి
మనమైతే 5-6 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేసుకుపోతున్నాము.
6, 7, నేను 6వ సంవత్సరం అది
చెప్తున్నా అంటే ఎలాంటి బాగా కొట్టుకున్న వాళ్ళు ఎలాంటిది లేదు.
లేదు
ఇక మాకు బాగాలేదు ఈగలేదని రాగానంటే వాడు వాళ్ళ కర్మ, మనం ఏం చేసుకుంటాం
మరి అంతే అంతే. అది మంచిగా ఉంది.
మా అన్న కొట్టిండు ఇక్కడ లోకల్ మందులు, మొత్తం ఖరాబ్ అయింది సార్.
ఇక ఒక ఆయన కొట్టుకున్నాడు
మేము మందులు పెట్టే కాంచెల్లి మేము
ఇప్పుడు అవి చూపిస్తాను నీకు, నా చేను పక్కనే ఆయన మొత్తం
ఇప్పుడు వయసు చూస్తే ఒక ఆయన నమ్మలే,
నాయన.
మంచిగా మన మందులు కొట్టినా కదా మేము మంచిగా అన్నం తింటున్నాం.
ఆయన ఏం చేసి కొట్టలేదు.
మనం ఏం చెప్తాము? మనం చెప్తుంటే
ఇక మేము కమ్మగా ఉన్నాం.
టెన్షన్ లేదు సార్. మేము మందులు కొట్టిన కానీ నేను చెప్తే ఇప్పుడు కానీ చెప్తా నీకు, ఆ మందులు కొట్టా రియల్ చూద్దా అని చెప్పిండు.
ఇంకా
అబ్బా ఎకరం పెట్టిండు, 4 గంటలు కూడా కావు సార్. ఇప్పుడు అది లాస్ట్ వరకు 4 గంటలు కూడా కాదు, మొత్తం ఖరాబ్
అంతే ఉంటుంది.
మనం చెప్పే కాడ చెప్పినా అన్న ఈయనోడికి ఏం చేస్తే ఒక్కడే ఆ పని చేసింది, ఒక్కడే చేసిండు.
అయింది సార్. చెప్పినా సార్ నేను కూడా ఈ ఊళ్ళో ఆయన ఒక్కడే.
మరి చెప్పే కాడ చెప్పినారు వద్దురా నాయన ఎందుకు చెప్తున్నావు అని ఈయనలే. వానికి
చూద్దాం, మాకే చూద్దాం
ఎవరు పడాలి
సాకరెక్టా?
అవు, నేను అనేది
అంతే తెలుస్తుంది.
ఒక్కసారి అనుభవం తినాలి,
ఏంటంటే ఒకసారి దెబ్బ తగిలితేనే జీవితకాలంలో పోడు.
సార్ మా సొంత
దెబ్బ విలువ తెలుస్తుంది.
ఇప్పుడు మేము 5-6
అన్నయ్య సార్, ఆయన సొంత
ఆ?
సంవత్సరాల నుంచి
అన్నయ్య.
సొంత అన్నే వీడేమో 4 ఏళ్ళ నుంచి కొడుతుండు, నా తర్వాత నుంచి కొడుతూనే ఉన్నాడు.
మేము కొట్టినా ఆయన కొట్టలే.
వాళ్ళ అన్న వీని నమ్మకం, వాడు ఎవరో చెప్పిందని పోతే అయిపోయి.
మొత్తం ఖరాబ్ అయింది సార్, మొత్తం ఖరాబ్ అయింది.
ఏం పెట్టుబడి బాయ్ పంట బాయ్
ఏం లేదు ఇప్పుడు.
ఏముండదు.
ఏం లేదు, పీక్కోవాల్సిందే రేపు పొద్దున.
ఇప్పుడు కట్టే వీకేవాల్సిందే ఇక.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.